రాజ్య క్షేమం. కాశీరాజ్యాన్ని పరిపాలించే చంద్రసేన మహారాజుకు లేకలేక ఒక ఆడపిల్ల కలిగింది. ఆమెకు రూపాదేవి అని పేరు పెట్టి ఎంతో గారాబముగా పెంచి పెద్ద చేశారు. ఆమెకు యుక్త వయసు వచ్చిన తరువాత రాజు ఆమెకు పెళ్లి చేయాలని ఆలోచించాడు. రాజు బంధువర్గంలో రూపాదేవిని పెళ్లాడటానికి ముగ్గురు తగిన యువకులు ఉన్నారు. వారి పేర్లు అజయుడు, విజయుడు, సుధీరుడు. ఈ ముగ్గురు రూపాదేవిని పెళ్లాడాలన్న కోరికను మహారాజుతో తెలిపారు. చంద్రసేన మహారాజు ఆ ముగ్గురిని పిలిపించి, మీరు ఏడాది పాటు దేశాటన చేసి రాజ్యక్షేమం కోసం ఉపయోగపడే విద్యలు నేర్చుకుని రండి. మీలో ఎవరి విద్య గొప్పగా ఉందనిపిస్తే వారికి నా కుమార్తెనిచ్చి పెళ్లి చేస్తాను అని అన్నాడు. ముగ్గురు ఎవరి దారిన వాళ్ళు బయలుదేరి వెళ్ళిపోయారు. ఏడాది పూర్తి కాగానే తిరిగి వచ్చారు. రాజు ఒక్కొక్కరిని విడివిడిగా పిలిపించి, నువ్వు ఏ విద్య నేర్చుకున్నావు అని అడిగాడు. అజయుడు రాజుతో, నేను ఒక అద్భుతమైన మంత్రం నేర్చుకున్నాను. ఆ మంత్రం జపిస్తే పెద్ద భూకంపం సంభవిస్తుంది. శత్రువులు మన మీదికి దండెత్తి వచ్చినప్పుడు అది మనకు బాగా ఉపయోగపడుతుంది అన్నాడు. అవసరం తీరాక భూకంపాన్ని ఆపటానికి ఆ మంత్రాన్ని ఎలా వాడాలి అన్నాడు మహారాజు. అజయుడు తెల్లముఖం వేశాడు. తెలీదు అన్నాడు. తరువాత విజయుడు వచ్చాడు. విజయ, ఏం నేర్చుకున్నావు అన్నాడు. మహారాజా, నేను ఒక అపూర్వ మంత్రం నేర్చుకున్నాను. అది చదివితే భయంకరమైన వరద వచ్చి జలప్రలయం జరుగుతుంది. దాన్ని ఆపటం ఎలా అన్నాడు మహారాజు. తనకు తెలియదు అన్నాడు విజయుడు. మూడవ వాడైన సుధీరుడు వచ్చాడు. నేను ఏ అపూర్వ విద్య నేర్చుకోలేదు, కానీ ఒక విషయం తెలుసుకున్నాను అన్నాడు. నేను చేసిన దేశాటనలో చంద్రసేన మహారాజు పరిపాలనలో ఎన్నో లోపాలు ఉన్నాయి. ప్రజలు వాటిని గురించి చర్చించుకోవడం విన్నాను. దేశం బాగుపడాలంటే నేను కొన్ని సలహాలను ఇస్తాను అన్నాడు. సుధీరుని మాటలు విన్న మహారాజుకి మండిపడి సుధీరుడిని జైలులో వేయించాడు. తరువాత అజయుడిని విజయుడిని పిలిచి, మీ విద్యలు అద్భుతమైనవి. మీ ఇద్దరిలో ఒకరిని రూపాదేవికిచ్చి పెళ్లి చేస్తాను. మీరిద్దరూ నాతో పాటు విందులో పాల్గొండి పాల్గొనమని చెప్పాడు.
వాళ్ళు సరేనని ఆ రోజు విందుకు వచ్చారు. అందరూ విందు ఆరగించిన తరువాత మద్యం తాగారు. మద్యం తాగిన వెంటనే ఆ అజయుడు విజయుడు ఇద్దరు చచ్చి పడిపోయారు. ఆ మద్యంలో విషం ఉంది. ఇదంతా చూస్తూ ఉన్న మంత్రి, మహారాజా, ఏమిటి ఈ దారుణం అన్నాడు. రాజ్యక్షేమానికి ఉపయోగపడే విద్యలు నేర్చుకుని రండిరా అంటే వాళ్ళిద్దరూ దేశానికే కాదు ప్రపంచానికి కూడా ఉపయోగపడని కీడు కలిగించే క్షుద్ర విద్యలు నేర్చుకుని వచ్చారు. వీరు బ్రతికి ఉంటే ఎప్పటికైనా ప్రమాదం అన్నాడు మహారాజు. ఆయన ఖైదు నుంచి సుధీరుణ్ణి పిలిపించి, నువ్వు చెప్పింది నిజమే, నా పరిపాలనలో లోపాలు ఉన్నాయి. వాటిని తెలుసుకోవడానికే మీ ముగ్గురిని దేశాటనకు పంపాను. నువ్వు పరిపాలనను బాగు చేయడానికి తగిన సలహాలని ఉపయోగించి ఈ రాజ్యాన్ని సుభిక్షంగా పరిపాలించు. రూపాదేవిని నీకే ఇచ్చి పెళ్లి చేస్తాను అన్నాడు. తరువాత రూపాదేవికి సుధీరునికి వైభవంగా పెళ్లి జరిగింది.